జై శ్రీమన్నారాయణ. shripranava Podcast కి స్వాగతం. మనం ఈ పాడ్కాస్ట్లో Purvashadha నక్షత్రం వాళ్ళ గురించి తెలుసుకుందాం. ఈ Purvashadha నక్షత్రం వాళ్ళు మర్కటి వారి. దీని ప్రభావంగా మనకి కన్నులు కొంచెం సహజంగా కన్నా, అంటే నల్లగా కంటే కొద్దిపాటి తేడా కనిపిస్తాయి. కొంతమందికి అయితే పచ్చని కళ్ళు కూడా కలిగి ఉంటారు. వీళ్ళు కొంచెం జనాలు తక్కువగా తిరిగే ప్రదేశంలో ఉండడానికి ఇష్టపడతారు. అలాంటి చోట ఎక్కువ తిరుగుతారు. అవసరమైన విషయాల్లో సైతం వీళ్ళకి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఎవరికైనా నరకంలో నుండి బాధ చూపించాలంటే వీళ్ళ తర్వాతే. వీరు నక్షత్ర ప్రభావం ప్రకారంగా చక్కని ముఖం కలిగి ఉంటారు. నీతి, మంచితనం, త్యాగగుణం, వినయం, దానం చేయడం, వీరికి ఆత్మాభిమానం ఎక్కువ. ఎన్నో కష్టాలను అనుభవిస్తారు. అయినా సరే ఉత్సాహంగా చురుగ్గా ఉంటారు. ధనవంతులతో స్నేహం, తల్లిదండ్రుల ప్రేమ, మంచి పేరు, కొద్దిపాటి ధనం కలిగి వీళ్ళు సౌకర్యంగానే ఉంటారు. వీరికే అన్ని విషయాలు తెలిసినట్లుగా ప్రవర్తిస్తారు. తన సుఖం కోసం ఎటువంటి పనులైనా చేయగలరు. ఎవరితోనైనా కలిసిపోతారు, కానీ వాదాలు ఎక్కువ చేస్తారు. వీరికి తండ్రి సంపాదన ఉపయోగం కాదు. అట్లే తల్లి వల్ల కూడా పూర్తిగా సుఖం ఉండదు. తరచుగా ఏదో ఒక అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు. వాగ్దానం చేసినట్లయితే అది ఎటువంటిదైనా సరే నెరవేర్చడంలో వీరు చాలా కృషి చేస్తారు. సలహాలు ఇవ్వడంలో కాకుండా ఆచరించడం కూడా వీళ్ళు దృష్టిలో పెట్టుకోవడం మంచిది. ఎదుటి వాళ్ళకి సలహాలు ఇస్తూ ఉంటారు, కానీ వీళ్ళు కూడా అటువంటి సలహాలని పాటించడం చాలా మంచిది. అలవాటు చేసుకోవడం చాలా అవసరం. వీరికి అనేక మార్గాల్లో కనిపిస్తూ ఉంటారు. వీరి మార్గాలు వివిధ రకాలుగా మారినట్లు కనిపిస్తాయి, కానీ లక్ష్యం మాత్రం ఒకటే ఉంటుంది. అంటే వీళ్ళు ఏదైనా ఒక పనిని తలపెట్టుకున్నప్పుడు దాన్ని సాధించడం కోసాన్ని మార్గాలు మారుస్తున్నట్టు మారుస్తారు, కానీ లక్ష్యాన్ని ఎప్పుడు కూడా వీళ్ళు మార్చుకోరు. ఇక స్త్రీల విషయానికి వస్తే వీళ్ళకి భూతదయ ఎక్కువ. ఆరోగ్యవంతమైన బలమైన శరీరం కలిగి ఉంటారు. పెద్ద కన్నులు కలిగి ఉంటారు. మంచి పనుల ఇష్టం కలిగి ఉంటారు. అందరికీ హితం చెప్తూ ఉంటారు. ప్రయాణాలంటే చాలా ఇష్టం. అట్లా అందంగా కనిపిస్తారు. అలా కనిపించాలని కూడా చాలా తాపత్రయపడుతూ ఉంటారు.
మొదటి పాదంలో, ఈ నక్షత్రంలో మొదటి పాదంలో పుట్టిన వాళ్ళు అతి తక్కువ సౌఖ్యం, గొప్ప శౌర్యవంతులు, మనసు నుండి దిగులు కలిగి ఉంటారు. కొంచెం కళ్ళు ఎర్రని ఛాయలు కూడా, కొంచెం కళ్ళల్లో సన్నటి ఎరుపు కూడా కనిపిస్తుంది. కొద్దిపాటి భాగం కలిగి ఉంటారు వీళ్ళు. రెండవ పాదంలో పుట్టిన వాళ్ళు కొంచెం పొట్ట పెద్దదిగా ఉండి అయినా సరే ఆకర్షణీయంగా అందంగా ఉంటారు. ఇతరులను చలోక్తిగా మాట్లాడి ఆట పట్టించేవాళ్ళు వీళ్ళు. అతిగా మాట్లాడుతూ ఉంటారు. ఇతరులను అంచనా వేయగలగడం, లౌకిక జ్ఞానం, ఈ రెండు కూడా, ఇతరులను అంచనా వేయగలగడం, లౌకిక జ్ఞానం, ఈ రెండు కూడా వీళ్ళకి చాలా సమర్థవంతంగా కలిగి ఉంటారు. ఇక మూడో పాదంలో పుట్టిన వాళ్ళు నిలకడ లేని వాళ్ళు. ఇక మూడో పాదంలో పుట్టిన వాళ్ళు నిలకడ లేని వాళ్ళు. తల్లి ప్రేమ ఆదరణకు కూడా కొంచెం దూరంగానే అవుతారు. పరుల మనసు అర్థం చేసుకోగలిగిన వాళ్ళు, శుభ్రత పాటించేవాళ్ళు, ధనవంతులు, సుఖవంతులు. నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళు తండ్రిని ద్వేషిస్తారు. ప్రతిగా అనేక పనులు చేస్తారు. విద్యావంతులు ఎదురు విద్యావంతులను శత్రువులుగా భావిస్తారు. పౌరులను అనేక విషయాలందు సహకారం అర్థించేవాళ్ళు. నిజం కన్నా కూడా అబద్ధాలు ఎక్కువగా పలుకుతూ ఉంటారు. పరులకు ద్రోహం చేస్తారు. వితండవాదం, పాపకార్యాలు ఇవన్నీ కూడా వీళ్ళు చేస్తూ ఉంటారు. ఇది టూకీగా Purvashadha నక్షత్రం వాళ్ళ గురించి. మనం మళ్ళీ Uttrashaddha నక్షత్రంలో కలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.